కార్తీక పౌర్ణమి రోజున 365 ఒత్తులతో దీపం వెలిగిస్తే ఏమవుతుందోనే మనమైతే వీడియో అయితే చేస్తున్నాం. శ్రద్ధగా అయితే వినండి, ఆచరించండి. హిందూ సాంప్రదాయ ప్రకారం తెలుగు పంచాంగంలో Karthika మాసానికి చాలా ప్రత్యేకత ఉంది. ఈ నెలలో ప్రతి ఇంటిలో శివుని నామస్మరణ మారుమ్రోగుతూనే ఉంటుంది. దేవాలయాల్లో Karthika దీపాలు వెలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజున శివాలయంలో 365 ఒత్తులు వెలిగించాలి. అలా చేస్తే జీవితం సుఖ సంతోషాలతో నిండిపోతుందని నమ్మకం. 365 ఒత్తులు ఎలా వెలిగించాలి, పాటించాల్సిన నియమాలేమిటి, ఏ సమయానికి వెలిగించాలి అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేయాలి. అనంతరం సమీపంలోని ఆలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయాలి. అలా చేస్తే సకల సంపదలు కలుగుతాయని పూజారి చెప్పారు. అలాగే శివకేశవులకు ప్రతీకారమైన దీపం వెలిగించడం ద్వారా పాపాలు తొలగిపోతాయని విశ్వసిస్తారు. ఆ రోజు శివాలయాల్లో ఏర్పాటు చేసే జ్వాలా తోరణం తిప్పడం వల్ల కూడా మంచి జరుగుతుందని నమ్మకం. కార్తీక పౌర్ణమి అనేది తెలుగు పంచాంగంలో ఎంతో ప్రత్యేకమైన రోజు. ఆ రోజున ప్రతి ఇంటిలో దీపాలతో ఇల్లు ప్రకాశిస్తుంది. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజున చాలామంది 365 ఒత్తులతో దీపం వెలిగించడం ఒక ఆచారంగా పాటిస్తారు. ఇది సంవత్సరంలో ప్రతిరోజు ఒక దీపం వెలిగించలేని వారు ఒక్కరోజు 365 ఒత్తులతో దీపం వెలిగించడం ద్వారా ప్రతిరోజు దీపారాధన చేసినట్టు భావిస్తారు. ఈ దీపం ఉదయం శివాలయంలో వెలిగించవచ్చు, లేదా సాయంత్రం ఇంట్లో తులసి కోట వద్ద వెలిగించవచ్చు. ఇంత విశిష్టమైన కార్తీక పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ 365 ఒత్తులతో దీపాన్ని వెలిగించి సుఖ సంతోషాలతో జీవించాలని పూజారి వెంకట శర్మ సూచించారు. ఓం నమ శివాయ.